రెవెన్యూ దాని మీద కూడా ఇప్పుడు చాలా సీరియస్గా వెరిఫై చేస్తున్నాము. సో గవర్నమెంట్ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో మనకు వచ్చే ఫిర్యాదుల్లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రెవెన్యూ ఫిర్యాదులే ఉన్నాయి. సో దాని మీద మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా డైలీ బేసిస్లో చేస్తున్నాము. చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది, చాలా ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఆన్లైన్లో ఒకరి పేరు ఉంటే వేరే పేర్లు ఎక్కించినట్టుగా అవి కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. అవి కూడా ప్రాపర్గా కూడా మనం ఒక ఎస్ఓపి పెట్టుకుని, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ పెట్టుకుని మనం రిజాల్వ్ చేస్తున్నాము. గతంలో కన్నా ప్రకాశం జిల్లాలో లాస్ట్ టూ త్రీ మంత్స్లో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. పర్సెప్షన్ కూడా చాలా మారింది. ఆ రీ ఆ రీడింగ్స్ కూడా మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి. డెఫినెట్గా అయితే ఒక నేమ్ ఏదన్నా మా ఎక్కించినప్పుడు దాన్ని వెంటనే డిలీట్ చేయడం అనేది ఉండదు కాబట్టి దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ మినిమం ఒక సిక్స్టీ డేస్ పడుతుంది కాబట్టి ఈ లోపలనే చాలామంది ప్రజలు ఏమనుకుంటున్నారంటే మేము అప్లికేషన్ పెట్టాము అవ్వలేదు అని అనుకుంటున్నారు. రెవెన్యూలో ఒక ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఆ ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది. ప్రతి ఒక్కదాని మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటున్నాము. అదేవిధంగా తప్పు చేసిన ఆఫీసర్స్ మీద కూడా మేము క్రమశిక్షణ చర్యలు కూడా చేయడం జరిగింది. ఆల్రెడీ నలుగురు ఐదుగురు ఒక ఇద్దరు ముగ్గురు తహసీల్దార్స్ లెవెల్ ఆఫీసర్స్ని కూడా మనం సస్పెండ్ చేయడం జరిగింది. విఆర్ఓస్ని సస్పెండ్ చేయడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకి ఇబ్బంది కలిగే పరిస్థితి ఏ మేము సహించము. రెండోది ఏంటంటే రెవెన్యూ ఇష్యూస్కి నా విజ్ఞప్తి ఏముందంటే మీ ద్వారా ఎలాగ మీరు అడిగారు కాబట్టి క్వశ్చన్, ఇది టైం ప్రాసెస్ కాబట్టి దయచేసి ఓపికతో వెయిట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ అది రిజాల్వ్ చేస్తాము, ప్రాపర్ ఎండోర్స్మెంట్ ఇస్తాము, ఒక స్పీకింగ్ ఆర్డర్ ఇస్తాము. సో ప్రజలతో కూడా మేము మాట్లాడుతున్నాం. యాక్చువల్గా పిటిషన్ వచ్చిన తర్వాత ఇన్ని రోజులకి మీద అవుతుంది అనేది కూడా మేము మాట్లాడుతున్నాము. దానివల్లే మా పెర్సెప్షన్ ఈ ప్రజల తాలూకా పర్సెప్షన్ కూడా చాలా చేంజ్ అయింది. చేంజ్ అయ్యి రెవెన్యూలో మంచిగా ఫలితాలు వచ్చినాయి. మొన్న మంత్ మాకు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రేటింగ్లో ప్రకాశం జిల్లాకి మంచి రేటింగ్ వచ్చింది as far as this revenues concern. So ఇదే మేము ఒక ఆరు ఆరేడు నెలలు కనుక ఇట్లాగా మనం కంటిన్యూ చేస్తే మీరు చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా రిజాల్వ్ అయిపోతాయి.